ఎప్పుడైతే యేసు ప్రభు అడిగిన దానికి ఏమైంది? వెంటనే ఆమె జీవితాన్ని అప్పగించుకుంది ప్రభుకి. ఇక ఈ బావితో కానీ ఈ యొక్క కుండతో కానీ నాకేం లేదు, పని లేదు ఇక. అర్థమైందా? అంటే ఈ భయముతో కూడిన ఈ పాప జీవితం నాకు అవసరం లేదని వెంటనే ఏం చేసింది? మార్పు చెందింది. అంటే ఏం చేసిందండి? మార్పు చెంది వెంటనే ధైర్యముగా ఊర్లోకి వెళ్ళి ఏం చెప్తుందండి? అక్కడ యేసు ప్రభు ఉన్నాడు, జరిగిందంతా చెప్తున్నాడు, మంచిగా ప్రవర్తిస్తున్నాడు, ఓ మనసులో ఏముందో చెప్పేస్తున్నాడు, రండి మీకు కూడా చెప్తారని అన్నదా? చాలా మంది ఏమంటారంటే అక్కడ రండి, అక్కడికి వెళ్తే ఏం చెప్తారు? మనసులో ఏముంటే అది చెప్పేస్తారు, జరిగేది చెప్తారు, జరగబోయేది చెప్తారు, అది చెప్తారు, ఇది చెప్తారు. అర్థమవుతుంది? కానీ ఈ యొక్క స్త్రీ ఇవి చెప్పలేదు. ఏం చెప్పింది తెలుసా? నేను చేసిన దానిని నాతో చెప్పిన వానిని వచ్చి చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే తాను ఏం చేస్తుందో ఆ ఊరు ప్రజలందరికీ తెలుసు. అందుకని ఆమె ఏం చేసేది? భయముతో ఇంట్లో పడి ఉండేటువంటిది. బయటికి రావాలంటే ఆమెకు భయము, ఎక్కడ నన్ను కొడతారోనని, ఎక్కడ నన్ను చంపేస్తారోనని, ఎవరు నా చీటిపోటు మాటలు అంటారోనని. అందుకే ఎవరు లేని సమయం చూసి ఏం చేసేది? ఆ బావి దగ్గర నీళ్ళకు వచ్చేటువంటిది. ప్రియమైన బిడ్డ, కానీ ఈ దినం నాకు చెప్పింది మాట ఏంటి తెలుసా? నేను చేసిన దాన్ని నాతో చెప్పాడు. ప్రియమారా, ఆ మాట విని ఆ గ్రామస్తులందరూ కూడా ఏం చేశారంట? యేసు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి ఏమన్నారు తెలుసా? చివరికి చివరికి యేసు ప్రభు మాట విన్న తర్వాత వారు జీవితాలు కూడా ఏమే మార్చబడ్డాయి. వాళ్ళు అన్నది ఏంటంటే, అమ్మా నువ్వు చెప్పింది కాక మేమే స్వయంగా ఏం చేస్తాం, ఆయన చూసి మేము తెలుసుకున్నామని చెప్పి ఇంకా రెండు రోజులు యేసు ప్రభుని అక్కడే పెట్టుకున్నారు వాళ్ళ ఊళ్ళో. ఎంత గొప్ప ధన్యత.